श्री श्रीगुभ्यो नम श्री श्रीमहागणाधिपत नम श्रीमहासरस्वत नम श्रीगुभ्यो नम हम अज्ञान ममींधस्जनशलाकया चुर्मीत तस्मे श्रीगुरव नम గురుర్బ్రహ్మా గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురుసాక్షాత్ పరబ్రహ్మాత్ తస్మయ శ్రీగురవే నమ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నెల మాసఫలాలు చెప్పుకుందాం ఇప్పుడు రెండు వేల అండి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నెల ఆరవ రాశి రాశి కన్యా మిథునయోర్ బుధ కన్యా మిథునాలకి బుధుడు అధిపతి ఈ రాశికి చెప్పాలి అంటే ఈ కన్యా రాశికి రాహువు కుజుడు తప్పితే ఏ గ్రహం కూడా పూర్తిగా బాగాలేదు మరి దీనివల్ల మేషరాశి ఒకటి బాగా పూర్తిగా బాగాలేదు దాంతో సమానమైనటువంటి స్థితిలో ఇప్పుడు కన్యారాశి కూడా అయింది ఈ కన్యారాశి వాళ్ళు ముందు ఇష్ట పూజించాలి తల్లిదండ్రులకు అన్నం పెట్టాలి తల్లిదండ్రులకు అన్నం పెట్టి కూడా వాళ్ళని ద్వేషించి వాళ్ళని బాధ పెట్టకూడదు ఇంట్లో భార్యను కూడా బాధ పెట్టకూడదు నీ వల్ల ఎటువంటి ఎవరికి ఇబ్బంది రాకుండా ఉండాలి ప్రతిరోజు కూడా నీ ఇష్టదైవాన్ని పూజించాలి ప్రతిరోజు శివాలయానికి వెళ్ళి శివుడికి పదకొండు ప్రదక్షిణాలు చేయండి నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణాలు చేయండి మీకు ఎటువంటి సమస్యలు రావు తర్వాత మీ జీతాభర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి మేషరాశి కానీ కన్యారాశి కానీ పూర్తిగా బాగాలేదు కాబట్టి లేని వాడికి దేవుడే దిక్కుట దిక్కు అనగా ఎనిమిది దిక్కులు ఒకటి సూర్యుడు రెండు చంద్రుడు మూడు నా కుజుడు నాలుగు బుద్ధుడు ఐదు గురువు ఆరు శుక్రుడు ఏడు శని ఎనిమిది రాహు తొమ్మిది కేతువు పది ఇట్లా తొమ్మిది గ్రహాలు పన్నెండు రాసుకొచ్చినాయి మరి ఈ పన్నెండు రాసుల్లో కూడా తొమ్మిది గ్రహాలు ఉన్నాయి సింహస్యాధిపతి సూర్య సింహరాశికి అధిపతి సూర్యుడు కర్కాటక రాశికి చంద్రుడు మేష వృష్టి రాశులకి కుదురు ధనుర్మీణాలకి గురువు మకర కుంభాలకి శని మరి ఇట్లా తులా వృషభలకు శుక్రుడు ఇట్లా తొమ్మిది గ్రహాలకి కూడా పన్నెండు రాసులు వస్తున్నాయి చూడండి తొమ్మిది పన్నెండు కూడా చాలా విశేషమైనవి తొమ్మిది పన్నెండు ఇరవై ఒకటి ఇరవై ఒకటి కలిపి కూడితే మూడు అయింది అట్లాగే తొమ్మిది చూడండి ప్రతి వాళ్ళు కూడా తొమ్మిదిని బాగా ఉపయోగిస్తున్నారు ఆ తొమ్మిది ఏంటో ఒకసారి చెప్పుకుందాం మానవుడికి మెటకాయ దగ్గర నుంచి భాగాలు తొమ్మిది ఉన్నాయి రెండు కళ్ళు రెండు చెవులు నాలుగు రెండు నోళ్ళు ఆరు రెండు కళ్ళు రెండు చెవులు రెండు ముక్కులు అక్కడ కారు నూర ఏడు మరి శరీర భాగాల్లో తొమ్మిది రంధ్రాల్లో ఏడు రంధ్రాలు మెడకాయ దగ్గర నుంచి పై భాగంలోనే ఉన్నాయి ఎనిమిది తొమ్మిది అంటే ఒకటి రెండేళ్ళు ఒకటి తొమ్మిది రంధ్రాలు ఈ తొమ్మిది రంధ్రాల్లో ఏది చేయకపోయినా మీకు సమస్య అవుతుంది కనపడలేదు అందులో ఏమి అంటా కూడా తింటావు మరి వాసన తెలియలేదు కుళ్ళిపోయిందైనా తింటావు నీకు వినపడలేదు వెనక నుంచి లారీ వచ్చి హార్న్ కొట్టినా కూడా ఆ లారీ కింద పడతావు మరి కళ్ళు చూపు లేకపోయినా ఇబ్బంది ముక్కు వాసన ముక్కు వాసనే కాదు గాలి లేకపోతే దెబ్బతో ప్రారంభమవుతుంది చెవులకు వినపడకపోయినా బాధే కాదండి మోషన్ కాకపోయినా బాధే యూరిన్ రాకపోయినా బాధే ఈ తొమ్మిది రకాలు కూడా పూ పూర్తిగా అవసరమైనవే ఈ తొమ్మిది గ్రహాల యొక్క దోషాలు కూడా అందరికీ కూడా అవసరమైనవే అని పూర్తిగా గ్రహించాలి రాహువుడు కూడా తప్పితే ఈ రాశి వాళ్ళకి ఎవరూ బాగాలేదు కుదురు వల్ల ఇల్లు కానీ పొలం కానీ కొనుక్కుంటానికి అవకాశం ఉంది రాహువు వల్ల ఇంతకుముందు మీకు రాని డబ్బులు ఏమైనా ఉంటే తిరిగి రావటానికి పూర్తిగా అవకాశం ఉంది తర్వాత ముందు మీ డేట్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి మీ జాతకం చూపించుకుంటే మీ జాతక రీత్యా ఏమి దోషాలు ఉన్నాయి పూర్తిగా పరిశీలించి అట్లా లేని ప పక్షంలో మీ అరిచేతులు హస్త సమృద్ధి ద్వారా కూడా మీ జాతకం చెప్పటం జరుగుతుంది మీరిట్లా నన్ను సంప్రదించాలి అంటే మా ఫోన్ నెంబర్లు ఉన్నాయి మొదటి నెంబరు సెవెన్ ఎయిట్ జీరో వన్ జీరో సెవెన్ వన్ నైన్ ఫోర్ సిక్స్ ఇదో నెంబరు సిక్స్ రెండో నెంబరు సిక్స్ త్రీ ట్రిపుల్ జీరో సిక్స్ వన్ టూ ఫోర్ వన్ ఈ నెంబర్ కూడా ఉంది ఈ రెండు నెంబర్ల ద్వారా మమ్మల్ని సంప్రదించండి మీకు అందరికీ సమంజసమైన పద్ధతుల్లోనే ఫీజు తీసుకొని మీ జాతకాలు చెప్పడం జరుగుతుంది వేవుల వల్ల చెట్లు పెరిగే చెట్ల వల్ల కాయలు వచ్చాయి కాయల వల్ల పండ్లు వచ్చా ఇవన్నీ తిన్న వల్ల మీకు జ్ఞానం వచ్చా ఈ జ్ఞానం వచ్చిన తర్వాత మీ తల్లిదండ్రులు స్కూలుకో హై స్కూలుకో కాలేజీకో పంపించి చదువు చెప్పించారు నీకు ఉద్యోగం వచ్చింది నీ వయస్సుకి నీకు పెళ్లి చేశారు నీకు భార్య వచ్చింది ఎంతసేపు ఇప్పుడు కలుగుతున్న పిల్లలు ఇట్లా ఉన్నారు చదువుకోమంటే వినరు బతి విలాడో కష్టపడో ఏదో రకం చెప్పు పిల్లలు చదివిస్తారు సరే చదువుకుంటారు ఉద్యోగం వస్తుంది ఉద్యోగం వచ్చిన తర్వాత పెళ్ళి పెళ్ళి అంటే ఏరా పెళ్లి చేసుకోరా నాకు ఎప్పుడు వద్దు ఎందుకనరా కాదురా వయసు నాకు వద్దు అసలు చేసుకోవచ్చా చేసుకుంటా ఎప్పుడు చేసుకుంటారా నాకు టైం కావాలి ఇట్లా ఇట్లా కాలం గడుపుతాడు కాలం గడిపిన తర్వాత మా వాళ్ళ దగ్గరికి వస్తారు వాళ్ళు ఆ పిల్లవాడి తల్లిదండ్రులు డేట్ ఆఫ్ బర్త్ తీసుకొచ్చామండి మా అబ్బాయికి పెళ్లి చేసుకోమంటే చేసుకోవట్లేదు ఎన్ని సంబంధాలు వచ్చినా కూడా చెడగొట్టుతున్నాడు అంటే నా బట్టి వాళ్ళని చూసి అయ్యా మీ అబ్బాయికి ఇద్దరికి పెళ్ళి అయిపోయిందని చెబుతాను నేను పెళ్ళి అయిపో అమ్మ మా అబ్బాయి అట్లాంటి వాడు కాదండి చాలా మంచివాడండి జీతం తీసుకొస్తాడని మాకే ఇస్తాడు ఈ మధ్య కాస్త జీతం ఇవ్వటం లేదు వాడుకుంటున్నాడు జలస చేస్తున్నాడు మంచి మంచి గుడ్డలు కొంటున్నాడు కానీ సగం కూడా జీతం అనట్లేదు కానీ వాడికి ఏ లేవంటారు ఏ అలవాట్లు లేకపోతే గట్టిగా నిలేసి మేము పెద్దవాళ్ళం అయిపోయినాం ఇవాళ రేపు చచ్చిపోతాం మేము చచ్చిపోయిన తర్వాత నీకు ఎవరినా దిక్కు నువ్వు పెళ్లి చేసుకోవాల్సిందే మంచి సంబంధం మనకు తెలిసిన వాళ్ళు నువ్వు చేసుకో అంటే వాడేమంటాడు నాకు మీరు చూసిన సంబంధం అక్కర్లేదు అరే ఏంటిరా నేను పెళ్లి చేసుకోను మరి పెళ్ళి ఎట్లారా నా ఇష్టం వచ్చిన అమ్మాయిని చేసుకుంటా నేను చెప్పిన అమ్మాయికి నీ చేస్తే నేను పెళ్లి చేసుకుంటాను లేకపోతే చేసుకోని చేయ జరిగింది వాడి తల్లిదండ్రులు నా వచ్చారు వాడికి పెళ్ళైపోయిందయ్యా అంటే పెళ్ళంటే శాస్త్రయుక్తంగా పెళ్ళి కాలేదు కానీ అన్నీ అయిపోయినాయి అబ్బాయికి ప్రేమికురాలండి అన్నీ గడిచిపోయినాయి పిల్లలు కూడా పుట్టారయ్యా వాడికంటే మా అబ్బాయి అట్లాంటి వాడు కాదు అన్నారు సరే ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఒక నాలుగు ఐదు నెలలు అయిన తర్వాత వచ్చాడు ఆ పిల్లవాడి తండ్రి ఏజీ ఆఫీసర్ వా ఆ తండ్రి బాలసాలు నిజేయించాయి ఆ తండ్రి పెళ్లిని చేయించాయి వారు నన్ను నమ్మలేరు కొడుకు మంచిదని చూసుకొని కొడుకు మీద ప్రేమతో కొడుకు మాటలు నమ్మాడు నా మాట నమ్మలే నాలుగు నెలల తర్వాత వీళ్ళిద్దరూ కలిసి ఎక్కడో పార్కులో కనపడతారు పార్కులో కనపడగానే ఏమిటంటే అమ్మాయి మాతో కాలు కాలేజీలో చదువుకున్నమ్మాయి మేమంతా మాట్లాడుకుంటాం అంతగాని ఏముండదు అదేంద్ర మాట్లాడుకోవడం ఇద్దరు కదా తిరగటం ఎందు ఏం లేదురా నీకేంద్రీపో నువ్వు చదువులే సంధ్య లేకపోమని ఉన్నాడు ఇంకా కాపేస్తే వీళ్ళు రోజు కలిసి తిరుగుతూనే ఉన్నారు చివరికి ఏమిటానికి గట్టిగా అంటే నేను ఈ అయితే చేసుకుంటా లేకపోతే చస్తా ఇది పరిస్థితి ఆ పరిస్థితుల్లో వాడు వచ్చి నాతోయా నేను పొరపాటు మాట్లాడాను నా తప్పేను నా పిల్లవాడు ఇట్ట ఎదురు చేయడు ఏం చేయముంటావు అంటే ఆ పిల్ల బాగా భాగ్యవంతుడు కోటీశ్వరులు కోట్లు కొన్ని వందల వేల కోట్లున్నవాడు ఆ పిల్లని వాళ్ళు చేసుకుంటారు అని నమ్మకం లేదు మరి నువ్వు పో వాళ్ళు అడుగు లేకైతే వస్తానంటున్నాడు అన్నాడు మరి నువ్వు పోయి అడగవాకరా వీడియో తెలగ పిల్ల తల్లిదండ్రులు కమ్మ చౌదరి వాళ్ళు ఇష్టంగా ఉంటే బాగానే ఉంటుంది ఇష్టం లేకపోతే ఇంట్లో చూడ బయటికి రావురా నీ పిల్లవాడు చేసిన తప్పు అన్న చివరి గట్లా రెండు మూడు వేలు మెదలకుండా ఊరుకున్నారు ఆ పిల్ల వాళ్ళని నివేదించింది మేము వాళ్ళు నాకు ఇచ్చి పెళ్లి చేస్తే చేసుకుంటా అన్నాడు చివరికి తల్లిదండ్రులే వచ్చి మా అమ్మాయిని మెబ్బాయికి ఇస్తామయ్యారు మరి అంత బీదవాళ్ళం అండి ఎంత వాళ్ళం కాదు ఏమక్కల మాకిద్దరూ ఆడపిల్లలే మాకు వేల కోట్లు ఉన్నాయి మీ పిల్లవాడిని పరిశీలించాం మీ పిల్లవాడు చాలా మంచివాడు మా పిల్లలు ఇష్టం చేస్తాం అన్నారు మళ్ళీ అప్పటి అప్పుడు కూడా వచ్చారు వచ్చిన తర్వాత వాళ్ళు అంతకుముందే వీళ్ళిద్దరు డేట్ ఆఫ్ బర్త్లు ఎట్లా ఉన్నాయో చూపించుకున్నారు వీడు కూడా వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ చూపించారు బాగానే ఉందా వాళ్ళు ఇష్టపడితే చేయమన్నారు చేసారు చేశారు వాళ్ళు ఆస్తులు కూడా బాగా వచ్చారు బాగున్నారు ఒకళ్ళేమో ఇట్లా అయినారు కొంతమంది ఏమవుతుంది ఇద్దరు ప్రేమించుకుంటారు పెళ్లి చేసుకుంటారు అంత ముందు వీళ్ళే వాళ్ళు వాళ్ళే వీళ్ళు ఇక ఇంట్లోకి రాగానే నువ్వు బీటకు చదివా నేను బీటకు చదివా నేను ఇల్లు చెబుతాను అట్లదు అనే లెవెల్లో ఉంటుంది పెళ్ళాం అత్తగారు అంటే లెక్కలేదు ఏంది మేము ఉద్యోగం చేస్తున్నావు నువ్వు వండిబెట్టు పోనీ వండి పెట్టిందనుకో నువ్వు సరిగా చేయటం అంట చేతగాడు చివరికి అత్త జరిగి ఇట్లా జరిగి నీ అమ్మ వల్ల నా తాగా వస్తుంది కాబట్టి వేరే కాపురం వేదం తాత వెళ్ళిపోతాడు వీళ్ళేం చేస్తాడు తల్లి మీద ప్రేమ ఎంత వదిలి వెళ్తానంటే వెళ్ళిపోయి పుట్టింటికి వెళ్ళి నోటీస్ ఇచ్చి పిల్లవాడి తల్లిదండ్రుల మొత్తాన్ని పోలీస్ స్టేషన్లో పెట్టి కోర్టు గీర్చి వీళ్ళు ఇచ్చిన దానికంటే ఎక్కువ కోట్లు నాకు ఇస్తే వేదాకలు వీళ్ళ దగ్గర డబ్బులు లేవు వీళ్ళు విడాకులు ఇవ్వలేరు మరి విడాకులు ఇవ్వడానికి డబ్బులు లేవు వాళ్ళు విడాకులు ఇవ్వరు ఈవేమో బాగా మంచి వర్తనగల మనిషి ఎవరి దగ్గర ఎట్లా ప్రవర్తించాలో తెలుసు ఆమెకు కావాల్సినవన్నీ జరిగిపోతున్నాయి ఇవాళ మగపిల్లవాడికి ఆడపిల్ల దొరకటం కష్టంగా ఉంది వీడికి ఏమో పెళ్లి కాదు ఆమెకి పెళ్ళితో అవసరం లేదు చివరికి వాడు ఏది బారైపోయి వాళ్ళకి యాభై ఏళ్ళు వచ్చి వాడి పెళ్లిగారే పోనీ కోర్టులో విడాకులు ఇచ్చారా విడాకులు ఇవ్వలేదు జీవితాలు స్పాయలైపోతున్నాయి ఇది కాకుండా ఇంకో విషయం చెబుతారు మరి పెళ్లి చేసుకుంటారు పెళ్లి చేసుకోగానే ప్రేమ ఎక్కువగానే ఉంటుంది ఈ ప్రేమ ఎంతవరకు కొన్నాళ్ళ పాటే ఒక పిల్ల పుట్టేంతవరకే కాస్త ఆమెకు ఆపరేషన్ చేసి ఆ పుట్టిన బిడ్డలు తీసేవడికి ఆమె కాస్త శక్తి దగ్గుతుంది ఈయన చెప్పిన మాట ఆమె ఏందో చివరికి ఉద్యోగం చేసే చోట ఈయంతో పాటు ఇంకొక ఉంటుంది మొగు నొదలు పెట్టిన ఆమె ఆమె ఈ నెంబర్ పడుతుంది ఈమె ఆయన కలుస్తారు చివరికి అదేమంటే నీవు నాకు అసలు అక్కర్లే వెళ్ళిపో ఉంటాడు చివరికి వీడు దాంతో ఉంటాడు చేసుకున్న బాధితు ఇద్దరు పిల్లలు ఉంటారు ఆమె పుట్టింటికి వెళ్ళిపోతుంది ఈ పిల్లలేమో నాయనమ్మ తాత దగ్గర ఉంటారు తల్లిదండ్రులు ఏం చేస్తారమ్మా ఇన్నాళ్ళు ఎట్లా నువ్వు పెళ్ళి చేసుకో ఓ సంబంధం చూసి పెళ్లి చేస్తారు సరే ఆమె పెళ్లి చేసుకుని హాయిగా సుఖంగా ఉంటుంది ఈయనకు పుట్టిన పిల్లలు నాయనమ్మ తాత దగ్గర పెరుగుతూ ఉంటారు ఈయన దగ్గర డబ్బులు మొత్తం అయిపోయేంత వరకు రెండో భార్య కొత్తగా కలిసిన ఆమె బాగా శుభ్రంగా గుంజుకొని తిని అంతా తర్వాత పోరా నువ్వెవడే ఉంటుంది శాస్త్రం జరుగుతున్న ముతుక శాస్త్రం ఉన్నది పోయా ఉంచుకున్నది పోయేట ఉన్న భార్య చక్కగా పిల్లల్ని కానీ చక్కగా ఉన్న భార్యతో వైరం పెట్టుకొని వేరే భార్యను పోగొట్టుకొని పోది వచ్చినప్పుడు వస్తుందంటే ఆమె ఇంకో పెళ్లి చేసుకుంటే ఇవే దాన్ని ఏమోయా నీ ఉద్యోగం బాయా నీ పిల్లలు అయిపోయినారు నువ్వేమైనా శుభ్రంగా తాగుడు కలవాటు పడ్డావు అయిపోయినావు చూడండి ఎంత చిరిపో చూడండి మరి పెళ్లి చేసుకున్న తర్వాత ఒక్క భార్యతోటే ఉండాలి పరాయి స్థితితో ఉండటం వల్ల నీ పిల్లలు న్యాయం అయిపోయినారు నీ తల్లిదండ్రులు అన్యాయం అయిపోయినారు ఇటువంటి మహాపాపాలు చేసిన వాళ్ళకి ఎన్ని గ్రహశాంతులు చేస్తే మంచి జరుగుతుంది అది ఇప్పటికైనా అందరూ తెలుసుకోండి నేను ఎవరిని గురించి కాదని చెప్పేది ఎవరో చేశారని కాదు చెప్పేది ఇట్లా జరుగుతుందో లేదో మీరు బాగా ఆలకించండి చూడండి రాయలు కూడా ఏం చెబుతున్నారు కోర్టు నిండా అవే కేసులు పెరిగిపోయినాయి ఇది పరిస్థితి ఈ పరిస్థితుల వల్ల చాలా కష్ట నష్టాలు ఎక్కువ అవుతున్నాయి దీనివల్ల స్వార్థం ఎక్కువైపోతుంది ఎవరికి వాళ్ళ స్వార్థం డబ్బులు సంపాదిస్తే ఎక్కువ సంపాదించుకోవాలి ఎక్కువ మూట కట్టుకోవాలి ఒక ఈ డబ్బులు ఎక్కువగా వస్తున్నాయి నీ భార్య గారు ఇంకా నలుగురితో కలిసి తిరగాలి పది మందితో తిరగాలి ఇట్లా తిరిగితే వచ్చిన వాళ్ళు ఊరుకుంటారా నేను శుభ్రంగా గొరుగుతారు ఇట్లాంటి పరిస్థితుల్లో సంపాదన ఉండి అన్నీ ఉండి భ్రష్త్వం బట్టి దిక్కు లేని వాళ్ళై తాగి రోడ్ల మీద పడి ప్రాణాలు విడుస్తున్నారు ఎంత అభివృద్ధికి రావాల్సిన వాళ్ళు ఎంత చెడిపోయినారో ఆలోచించండి అటువంటి వాళ్ళని చూచి వాళ్ళకి బుద్ధి చెప్పటమే కాక మీరు కూడా అవయమైన దారికి పోకుండా ఉండి బాగుండటాన్ని చెబుతూ ఉన్నాను ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు వరకు గ్రహస్థితులు బాగాలేవు దానివల్ల సమస్యలు ఎక్కువ అవుతాయి కాబట్టి ఎవరికి వాళ్ళు జాగ్రత్తగా ఉంటే మంచిది స్వస్తి